ఆగస్టు 15 పురస్కరించుకుని నెల్లూరు జిల్లా కలువాయి మండలం కేశమనేనిపల్లి సచివాలయం పరిధిలోని దాసరపల్లి గ్రామం నందు ఏర్పాటుచేసిన క్రికెట్ పోటీలు పోటాపోటీగా సాగాయి. ఈ పోటీల్లో గెలిచింది గెలిచిన జట్టుకు నిర్వాహకులు వెంకయ్య, కిషోర్లు మొదటి బహుమతి తిరుమలపాడు టీంకి 3000 రూపాయల ప్రైజ్ మనీ మరియు జ్ఞాపిక, రెండో బహుమతి పెరంకొండ టీంకు 2000 రూపాయలు మరియు జ్ఞాపక, మూడవ బహుమతి జ్ఞాపికను గ్రామ పెద్దల చేత అందజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, ఇలా ఏర్పాటు చేయడం పంచాయతీ పరిధిలో గ్రామాల మధ్య స్నేహపూర్వక వాతావరణం ఏర్పాటు చేయడం కోసం ఏర్పాటు చేస్తామని, అదేవిధంగా యువతకు స్వాతంత్ర్య సమరయోధుల గురించి తెలుసుకునేందుకు ఒక అవకాశం ఉంటుందని ఇలా ఏర్పాటు చేయడం జరిగిందని నిర్వాహకులు తెలిపారు. అలాగే ఇలాంటి కార్యక్రమానికి సహకరించిన అన్ని గ్రామాల పెద్దలకు, నాయకులకు, క్రీడాకారులకు తరపున ధన్యవాదాలు తెలిపారు.
నేను కాదు స్వామి, ఎస్, నాకంటే ముందు.
ఈ 78వ స్వాతంత్ర దినోత్సవ సందర్భంగా జరిగినటువంటి క్రీడల్లో మొదటి బహుమతి సాధించిన వాళ్ళు తిరుమలపాడు టీము. ఈ వీళ్ళకి మొదటి బహుమతి మద్దిపెట్ల కోటేశ్వరరావు గారు ఇవాళ చేతుల మీదుగా ట్రోఫీ అందజేయబడుతుంది.
Claps, claps.
గారి చేతుల మీదుగా పెరంకొండ గ్రామస్తులకు అందజేస్తారు. అందరికీ నమస్కారం. ఈరోజు 78 స్వాతంత్ర దినోత్సవ సందర్భంగా మా కేశంనేనిపల్లి గ్రామ సచివాలయం పరిధిలో ఉన్నటువంటి నాలుగు గ్రామాలకి టోర్నమెంట్ నిర్వహించడం జరిగింది. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఈ నాలుగు గ్రామాల ప్రజలందరూ ఐక్యంగా ఉండాలని, అదేవిధంగా మన జాతీయ స్వాతంత్రం తీసుకురావడానికి కృషి చేసినటువంటి వాళ్ళందరినీ మరొకసారి గుర్తు చేసుకుంటూ ఈ టోర్నమెంట్ నిర్వహించడం జరిగింది. ఇలాంటి కార్యక్రమాలు మరెన్నో మేము నిర్వహిస్తామని, మా యొక్క పాత్ర, మా సచివాలయ ఉద్యోగుల పాత్ర ఈ యొక్క గ్రామ అభివృద్ధిలో ఎల్లప్పుడూ ఉంటుందని మేము మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటూ ఉన్నాం. ఈ టోర్నమెంట్కి మాకు సహకరించినటువంటి ఈ నాలుగు గ్రామాల ప్రజలకు, సర్పంచులకి, డొంకల వజ్రం మా పెరంకొండ సర్పంచ్, సంకల కృష్ణ కేశంనేనిపల్లి సర్పంచ్ గారికి మాకు ప్రత్యేక అభినందనలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.